అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఛానల్ ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, share చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి. రీడింగ్ మీకు 30 to 40% resonate అయితేనే తీసుకోండి, లేకపోతే వద్దు. ఈ రీడింగ్ జనరల్ రీడింగ్ కాబట్టి ఎప్పటి నుంచి చూస్తే అప్పటి నుంచి వర్తిస్తుంది. మీకున్నటువంటి ప్రేమ మార్గాల్లో, ట్రయాంగిల్లో మీ ఎంపిక ఏంటి? మీ ఎంపిక ఏంటి? Death card, Ace of Wands, Two of Pentacles, Four of Cups, Two of Cups, Ten of Pentacles, Seven of Swords, King of Swords, Six of Cups, Ten of Wands, Page of Cups, Nine of Swords. Yes. Bottom of the deck వచ్చేసి Queen of Cups. Sorry, ఇక్కడ ఈ రిలేషన్లో ఈ బర్డన్ అనేది Ten of Sword, Ten of Wands, Nine of Swords తోటి రిలేషన్ చాలా పెయిన్ఫుల్గా కనబడుతూ ఉందన్నమాట. కనబడుతూ ఉన్న ఈ కప్ ఆఫర్స్ అవేమీ లెక్కలోకి రావట్లేదు. పెయిన్, చాలా పెయిన్ అనేది కనబడుతుంది. బర్డను, పెయిన్ రెండు కనబడుతున్నాయి. ఎందుకంటే మోసపోయాను అనేటటువంటి ఆలోచన అనమాట. మోసపోయాను అనే ఆలోచనతోటి ఈ రిలేషన్లో నేను మోసపోయాను కాబట్టి నాకు ఇది వద్దు అనేటటువంటి ఆలోచన కనబడుతుంది. అది ముగిసిపోతే బాగుండు అనేటటువంటి ఆలోచన కనబడుతుంది అనమాట. ఈ గతం తాలూకు ఆఫర్లు వచ్చినప్పటికీ కూడా, ఆ గుర్తులు వచ్చినప్పటికీ కూడా, గతం గుర్తుకొచ్చిన కూడా ఈ పెయిన్ అనేది కనబడుతుంది. అది ముగిసిపోయి మరి ఒక న్యూ బిగినింగ్ కోసం చూస్తున్నట్టుగా అయితే కార్డ్స్ తెలియజేస్తున్నాయి. ఎందుకంటే ఒక పెయిన్, బిట్రేడ్, మోసపోయి ఈ పెయిన్, తర్వాత బర్డెను, డెత్ కార్డు, ఇది ముగించేయాలనేటటువంటి ఆలోచన కనబడుతుంది అనమాట. ఒక కొత్త న్యూ బిగినింగ్ కావాలి అనేటటువంటి ఆలోచన అయితే కనబడుతుంది. దీన్ని ఎలాగా ఒక ట్రయాంగిల్ షేప్లో ఎలాగా దీన్ని ఎంపిక ఛాన్స్ అనేది తీసుకుంటారో చూసుకుంటూ వద్దాం కార్డ్స్ తోటి. డెత్ కార్డ్, ఇది ముగించేయాలి అంటే ఒక పాతది ముగిస్తేనే కొత్తది వస్తుంది అనేటటువంటి ఆలోచన అనమాట. ఎస్, ఇదే ఆలోచనతో ముందుకెళ్ళాలి అంటే దీన్ని ముగించాలి. ఈ మోసపోయి ఈ పెయిన్, ఈ బర్డెను వద్దు, దీన్ని ముగించిన తర్వాతే ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన ఇక్కడ కనబడుతుంది అనమాట. ఏస్ ఆఫ్ వాండ్స్, ఈ న్యూ బిగినింగ్కి ఏంటి? ఎస్, న్యూ బిగినింగ్ కావాలి, ఆఫర్ ఉంది, వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి, ఇది ముగించేయాలి, ఇది ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన కనబడుతుంది. టూ ఆఫ్ పెంటికల్స్ తోటి జగ్లింగ్ కనబడుతుంది. ఎస్, టవర్ కార్డ్, అది ముగిసిపోయింది, కట్టుకున్న ఆశలు అన్నీ కూడా కూలిపోయినాయి అనమాట. ఎప్పుడైతే మోసపోయి ఈ పెయిన్ బర్డను తీసుకోలేకుండా ఉన్నారో మరి ఒక న్యూ లవ్ కోసం అనేది ఆలోచన విధానం మార్చుకుంటూ వస్తుందన్నమాట. కొలాప్స్ అయిపోయింది దాన్ని మనం ఎప్పుడు కూడా మన యొక్క ఆలోచనలు మనం కోరుకున్నవి జరగనప్పుడు, ఒక కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు కూడా ఒక స్ట్రాంగ్గా నిలబడాలన్నమాట. అంటే ఏంటి మనలోంచి వెళ్ళిపోయినాయి అంటే ఆ సిట్యుయేషను, ఆ సంఘటన జరగడం ద్వారా మనలో నుంచి తీసేసుకోవాల్సినటువంటి భావాలు ఏంటి, వేటిని తీసుకుంటే మనం అందులోంచి సర్వైవ్ అవ్వగలుగుతాం అనేది కూడా నేర్చుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా లెసన్స్ నేర్పడానికే మనకు వస్తాయి. మనలోంచి ఏమి వెళ్ళిపోవాలి. ఎస్, ఇది ఇలాంటి లక్షణాలని అంటే పెయిన్, తర్వాత బర్డెను ఇలాంటి వెళ్ళిపోయినాడు మాత్రం ఒక 10 ఆఫ్ కప్స్ తోటి మీకు ఒక మంచి ఆఫర్ అనేది రానై ఉందన్నమాట. అది చూడాలి మీరు. అంటే ఈ గతాన్ని తలంచుకుంటూ కూర్చోకుండా వస్తున్నటువంటి ఆఫర్ని చూడగలిగితే కనుక ఈ 10 ఆఫ్ కప్స్ తోటి మీకు ఒక మంచి రిలేషను, ఒక మంచి ఫ్యామిలీ లైఫ్, ఒక హ్యాపీ లైఫ్ అనేది అక్కడ కనబడుతుంది. Two of cups, soulmate connection, yes, reunion, ఎవరితోనో ఎవరో రానే ఉన్నారు, ఇదంతా పోనై ఉంది, ఒక కొత్త వ్యక్తి అనేది రానే ఉన్నారు. అంటే వీళ్ళతోనే ఉంటారా, వాళ్ళని చూస్ చేసుకుంటారా అనేది మనకి ముందు ముందు తెలుస్తుంది. అంటే ఇక్కడైతే ఒక బ్రైట్ ఫ్యూచరు, ఒక రీయూనియన్, ఒక అంటే ఒక టుగెదర్నెస్ అనేది కనబడుతుంది. ఒక ట్రాన్స్పరెన్సీ తోటి ఒక న్యూ బిగినింగ్ అనేది కనబడుతుంది అనమాట. 10 ఆఫ్ పెంటికల్స్ చెప్పాను. చాలా వేగంగా నైట్ ఆఫ్ స్వర్డ్స్ తోటి ఈ న్యూ బిగినింగ్ అనేది మీ ముందుకి రానై ఉందన్నమాట. అది ఎలాగ రానై ఉంటుందంటే వచ్చేటటువంటి వ్యక్తి అన్ని విధాల సమర్థత కలిగినటువంటి వ్యక్తి, సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి, అబెండెన్స్ కానీ, కెరియర్ కానీ, లవ్ అండ్ ఎఫెక్షన్ కానీ చాలా అన్ని విధాలుగా కూడా సరి అయినటువంటి ఒక వ్యక్తి మాత్రం మీ లైఫ్లోకి రానై ఉన్నట్టుగా కనబడుతుంది. ఇక్కడ మోసపోయినటువంటి కార్డు, గతంలో మోసపోయినటువంటి కార్డు, ఇంకా ఆలోచించుకోవాలన్నమాట. ఎప్పుడైతే ఈ రీయూనియన్ తర్వాత కొత్త వ్యక్తి లైఫ్లోకి రాబోతున్నారో ఇక్కడ మీరు దీని గురించి ఆలోచించాలి. సారీ, ఆలోచించాలన్నమాట. ఆలోచించి మరి ఇక్కడ ఆలోచిస్తున్నట్టుగా మీ మైండ్ థింకింగ్ అనేది థింక్ చేస్తున్నట్టుగా కనబడుతుంది. కింగ్ ఆఫ్ స్వర్డ్స్ చూడండి, కింగ్ ఆఫ్ స్వర్డ్స్ ఇక్కడ ఆప్షన్స్ అనమాట. అంటే దీన్ని సెలెక్ట్ చేసుకోవాలా అంటే నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం. కింగ్ ఆఫ్ స్వర్డ్స్ అంటే చాలా వేగంగా, బలంగా, దూకుడుగా నిర్ణయం తీసుకోవడం కాకుండా ఆలోచించి, బాగా ఆలోచించి ఈ ఆప్షన్స్ అనేవి అంటే గతం తాలూకు వ్యక్త, కొత్తగా వచ్చి న్యూ లవ్ అనేది ఈ ఆప్షన్స్ మీ ఎదుటే పెట్టబడి ఉన్నాయి. ఈ ఆప్షన్స్లోంచి మీరు దేన్ని తీసుకుంటారు అనేది ఆలోచన చేసి చూడండి. ఈ గతం తాలూకు అనుభూతులు మళ్ళీ మీకు ఎప్పుడైతే ఇటువంటి ట్రయాంగిల్ అనేది వస్తుందో ఈ గతం తాలూకు అనుభవాలన్నీ ఆటోమేటిక్గా గుర్తొస్తాయి. అంటే గతంలో ఎలా ఉన్నాం కదా, ఎలా ఉన్నాం కదా, ఆ వ్యక్తి నన్ను అలా చూశారు కదా, ఇలా చూశారు కదా, ఇటువంటి ఇలా తిరిగాం, అలా తిరిగాం, అలా మాట్లాడుకున్నాం, ఇలా మాట్లాడుకున్నాం, ఇటువంటివన్నీ షేర్ చేసుకున్నాం, ఇలాంటి ఆలోచన విధానం అనేది ఖచ్చితంగా వస్తుంది. దానికి మనకు వచ్చేటటువంటి కార్డ్ ఏంటి? Yes, balance. మీరు బ్యాలెన్స్ చేసుకోవాల్సినటువంటి విధానం ఉంది. పేషెన్స్ తోటి దాన్ని ఆ సమస్యని ట్యాకిల్ చేయవలసినటువంటి విధానం ఉంది. మీకు పైనుంచి వచ్చేటటువంటి స్పిరిచువల్ గైడెన్స్ సపోర్ట్ కూడా తీసుకోవాల్సినటువంటి అవకాశం కనబడుతూ ఉందన్నమాట. అంటే మీరు అన్ని విధాలుగా ఆలోచించి చాలా ఆ ఆప్షన్ని మీరు ఏం తీసుకుంటారన్నది మీ యొక్క ఈ పేషెన్స్ మీద, తర్వాత ఇన్ఫినిటీ ఆఫ్ సైలెన్స్ మీద ఆధారపడి ఉందని గైడెన్స్ అనమాట. ఈ పెయిన్ ఎందుకు? 10 ఆఫ్ సోర్డ్స్ తోటి పెయిన్ ఎందుకు? ఎస్, ఎంత పెయిన్ ఉన్నప్పటికీ కూడా మీకు మంచి ఫ్యామిలీ లైఫ్, మంచి సెలబ్రేషన్ ఆఫ్ లైఫ్ రాబోతుందని ఈ కార్డ్స్ తెలియజేస్తూ ఉన్నాయి. చాలా beautiful reading. Page of cups. Yes, ఇక్కడ చాలా ఇమ్మెచ్యూర్డ్గా, చాలా చిన్న ఏజ్గా కూడా కనబడుతుంది. మీకంటే చిన్న ఏజ్గా కనబడుతుంది. ఇమ్మెచ్యూర్డ్ ఆఫ్ ఆఫరే కానీ ఒక ఇమ్మెచ్యూరిటీ, మెచ్యూరిటీ లేనటువంటి ఇది కనబడుతుంది అనమాట. అలాంటి ఆలోచన విధానం అంటే ఒక మెచ్యూరిటీ లేనటువంటి ఆలోచన విధానం మన మైండ్కి ఎప్పుడైనా వచ్చినప్పుడు మనం దీని గురించి స్టెప్ అప్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఎలా స్టెప్ తీసుకోవాలి, దేన్ని ఖాతరు చేయాలి, దేన్ని పట్టుకోవాలి, అంటే రెండిట్లో దేన్ని వదిలేయాలి, దేన్ని పట్టుకోవాలి అనేటటువంటిది ఇక్కడ చూపిస్తుంది. అంటే ఇది కొన్ని చూడండి, కొన్ని కింద పడిపోయినాయి, కొన్ని వదిలేయాలి, కొన్ని కావాలి అంటే కొన్ని వదిలేయాలన్నమాట. ఆ సిచ్యుయేషన్ ఇక్కడ కనబడుతుంది నైన్ ఆఫ్ స్వర్డ్స్ తోటి. ఎస్, ఈ వ్యక్తి, ఈ గతం తాలూకు వ్యక్తి మరి చేయగలరు. ఎలా చేయగలరు అంటే మళ్ళీ మాయ మాటలు చెప్పి మళ్ళీ మళ్ళీ మీ మనసు మార్చేటటువంటి విధానం కూడా చేయగలిగిన కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తిగా కనబడుతున్నారు అనమాట. అయితే ఇది కాదు, మీకు వచ్చినటువంటి ఆప్షన్ని మీరు చాలా ఆలోచించి, అంటే దేన్ని వదిలిపెట్టాలి, దేన్ని తీసుకోవాలి అనే నిర్ణయాన్ని కనుక మీరు చాలా పేషెన్స్ తోటి చాలా బ్యాలెన్స్డ్గా తీసుకున్నట్లయితే చాలా బ్యూటిఫుల్ రీయూనియన్ తోటి చాలా అన్ని మంచి లక్షణాలు కలిగినటువంటి ఒక వ్యక్తి ట్రయాంగిల్లో కనబడుతూ ఉందన్నమాట. కాబట్టి ఎటువంటి ఆప్షన్ని మీరు సెలెక్ట్ చేసుకుంటారు అన్నది మీకే it's up to you అనమాట. ఎలా ముందుకెళ్తారు, ఈ విషయంలో మీరు ఏ విధంగా ముందుకెళ్ళాలి అన్నది మీ నిర్ణయం. మరి మీరు ఎటువంటి ఎంపిక తీసుకుంటారు ఈ రెండింటిలోంచి, అంటే ఇలాంటి బలమైనటువంటి రెండు రీజన్స్ కనబడుతూ ఉన్నప్పుడు ఎటువంటి నిర్ణయాన్ని తీసుకోవాలనేది ఒకసారి మన బ్లైండ్ ఫోల్డ్తో ఉంటుందన్నమాట. కానీ మీరు చేయవలసిన నిర్ణయం ఏంటంటే ఎలా తీసుకోవాలంటే మీ యొక్క లక్షణాలనే మీరు చూసుకోవాలన్నమాట. బ్యారేజ్ వేసుకోవాలి. అంటే మీరు ఎటువంటి లక్షణాలు కలిగి ఉన్నారు, అటువంటి ఎంప్రెస్ లక్షణాలు కలిగినటువంటి మీరు అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని విధాలుగా మీకు అన్ని admirable nursing caring and mother అనమాట. మీరు ఒక మదర్లీ నేచర్ ఉన్నటువంటి క్యారెక్టర్ అది. అలాంటి క్యారెక్టర్ను మీరు ఇటువంటి చూడండి ఎఫర్ట్స్ పెట్టలేని ఎఫైర్ కోసం, ఎఫర్ట్స్ పెట్టలేని రిలేషన్ కోసం మీరు ఆలోచించడం అనేది అనవసరం అనమాట. అందుకని మీరు నిరభ్యంతరంగా ముందుకెళ్ళి ఈ యొక్క ట్రయాంగిల్ లవ్లో మీరు నిర్ణయాన్ని మీరు తీసుకున్నట్లయితే మరి మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. నిర్ణయం ఇలా ఉండాలన్నమాట. అంటే ఒక బోల్డ్గా ఒక అంటే డెసిషన్ మేకింగ్ అనేది ఒకే మాట ఒకే బాణంలాగా ఉన్నప్పుడు మాత్రమే ఇది ట్రయాంగిల్ అనేది మీకు ఏర్పడుతూ ఉంటుంది అనమాట. అండ్ అందులో డెసిషన్ తీసుకోవడం అనేది ఈజీ అవుతుంది అనమాట. కాబట్టి మీరు బాగా ఆలోచించుకుని చాలా బ్యాలెన్స్డ్గా నిర్ణయం తీసుకోండి. ట్రయాంగిల్ లవ్ చాలా అద్భుతంగా వచ్చింది, మంచి స్ట్రాటజీ కూడా వచ్చింది. కాబట్టి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఏంజల్ గైడెన్స్ ఆపర్చునిటీ, ఇది మీకు అవకాశం అనమాట. అంటే మీ జీవిత గమనాన్ని మార్చుకునేటటువంటి అవకాశం మీకు వచ్చిందని ఏంజల్ గైడెన్స్. పీస్ఫుల్ రెజల్యూషన్, చాలా పీస్ఫుల్గా రెజల్యూషన్ కూడా చాలా పీస్ఫుల్గా వస్తుంది. ఏమి గొడవలు ఏమీ జరగకుండా మీ నిర్ణయాన్ని మీ డెసిషన్ని యాక్సెప్ట్ చేసేటటువంటి పీస్ఫుల్ రెజల్యూషన్ కూడా ఈ రీడింగ్ ద్వారా మీకు తెలియజేయబడుతుంది. ఇది ఏంజల్స్ గైడెన్స్. అంటే ఇది మీకు ఒక అవకాశం, ఇది పీస్ఫుల్గానే రిజాల్వ్ అయిపోతుంది అనమాట. అంటే ఏ విధమైన గొడవలు ఏమీ లేకుండా మీరు నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా అదొక పీస్ఫుల్ రెజల్యూషన్ లాగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ట్రయాంగిల్ లవ్లో మీ నిర్ణయాన్ని మీకు వదిలేస్తూ ఈ రీడింగ్ ముగిస్తూ ఉన్నాను. ఈ రీడింగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.